ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం చేసేటువంటి ఆర్ఎంపీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఒక భూతకంకి పాల్పడడం అయితే జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఒక మహిళను అంటే ఒక వివాహేతర సంబంధాలు పెట్టుకున్న తర్వాత తనను ఎట్టకేలకు చంపేద్దామని ప్రయత్నించే తాను సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. అయితే ఆ మహిళను ఎట్లా నమ్మించిండు, ఏ విధంగా చేసిండని చెప్పేసి వార్తల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అపస్మారక స్థితిలో ఉన్నటువంటి బాధితురాలను అక్కడ ఉన్నటువంటి గస్తీ పోలీసులు చేరుకోవడంతో ఆ యొక్క స్థితిగతులను తెలుసుకున్నటువంటి పోలీసులు దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్లో చేర్చారు. హాస్పిటల్లో చేర్చిన తర్వాత మా యొక్క వీలు కాదు, గాంధీ ఉస్మానియా హాస్పిటల్ హైదరాబాద్ తీసుకెళ్ళే లోపే అక్కడ ఆ మృతురాలు చికిత్స పొందుతూ ఉస్మానియా హాస్పిటల్లో తన తుది శ్వాస విరవడం అయితే జరిగింది. అయితే ముఖ్యంగా దీనికి వివాహేతర సంబంధమే నేపథ్యంలోనే ఈ ఘోరం పాల్పడినట్టు కూడా ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు అయితే నిర్వహించారు. ఒక మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నటువంటి ఆర్ఎంపీ వైద్యుడు గొడవలు రావడంతో ఆమె ప్రాణాలను తీయాలనుకున్నాడు. బలం ఇంజెక్షన్ వేస్తానంటూ ఆమెను మాయమాటలు చెప్పి రెండు చేతుల్లో కూడా గడ్డి మందు ఇంజెక్షన్ వేసి తన ఆ మందును కూడా తన నోట్లో పోసే ప్రయత్నం అయితే చేశారు. అక్కడనే ఉన్నటువంటి పోలీసులు ఏదైతే పాట్రోలింగ్ ఉన్నటువంటి పోలీసులు, హైవే మీద ఉన్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క సౌండ్ విని, ఆ యొక్క సైరన్ సౌండ్ విని అక్కడ ఉండే ఆర్ఎంపీ డాక్టర్ ఎవరైతే మహేష్ అనే వ్యక్తి ఉన్నారో అక్కడికక్కడే ఆ అంతా కార్ని కావచ్చు, ఆ మహిళను, ఆ బాడీని అక్కడే చనిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ బాడీని కూడా వదిలేసి పరారయ్యాడు. అదే సమయంలో హైవే ఉన్నటువంటి పోలీసులు కూడా అక్కడి నుండి ఆసుపత్రికి తీసుకెళ్ళగా చికిత్స కోసం గుర్రంపోడు మండలంలో హాస్పిటల్లో జరిగింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి గుర్రంపోడు మండలానికి చెందినటువంటి మహిళ తన ఇద్దరు పిల్లలతో మిర్యాలగూడలో ఉంటున్నారు. 6 నెలల కిందట జారిపడ్డ తన భర్త కాలు విరిగడం ఆ యొక్క హాస్పిటల్ వెళ్ళిన తర్వాత ఆ యొక్క ఆర్ఎంపీ డాక్టర్ కూడా ఆ యొక్క ఫస్ట్ ఎయిడ్ సర్వీస్ చేస్తుండగా తరచూ వచ్చి వెళ్తుంది. అయితే ఆ క్రమంలోనే తనకు అతనికి మధ్య ఒక ప్రేమ ఏర్పడింది. ఆ ప్రేమ కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. అది క్రమం క్రమంగా మారి గ్రామానికి చెందినటువంటి మహేష్ అప్పటికే వివాహమై ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే ఆ ఆర్ఎంపీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో అప్పటికే ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి తండ్రి. ఆ తర్వాత వారి ఇద్దరి మధ్య తరచు గొడవలవ్వడం, ఏ రకంగా అయినా అటు ఎకనామికల్గా కావచ్చు, అటు పెళ్లి చేసుకోవడంలో కావచ్చు, వివాహేతర సంబంధం అంటే అక్రమ సంబంధం గురించి ఆ యొక్క వివాహాలు చేసుకున్న తర్వాత అటు వారికి పిల్లలు ఉన్నారు, ఇటు వీళ్ళకి పిల్లలు అంతా మైమర్చి వీరంతా పాల్పడ్డ తర్వాత అత్తకు వాళ్ళ తండ్రికి వాళ్ళ ఆయనకి సేవ చేస్తుండగా అక్కడ నుండి రాత్రి 9 గంటలకు బయలుదేరే సమయంలో తనకు మత్తు ఇంజక్షన్ వేసి కూడా ఆ ఇంజక్షన్ వేసిన తర్వాత తను ఒక గాయాన్ని అయితే ఏర్పరిచాడు. ఆ యొక్క సీజర్ ఆ యొక్క సిరంజ్ అయితే ఉందో అదంతా అక్కడ వ్యాప్తి చెందిన తర్వాత తనను అక్కడే ఉన్నటువంటి కారులో అయితే వదిలి వెళ్ళడం అయితే జరిగింది. ఆ ఫ్యామిలీ అంతా కూడా ఆ విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు ఆ ఘటనా స్థలానికి చేరుకున్న తర్వాత అప్పటికే మహేష్ అనే ఆర్ఎంపీ డాక్టర్ పరారయ్యాడు. ఆ పరారైనటువంటి ఆర్ఎంపీ డాక్టర్ని అక్కడ ఉన్నటువంటి ఆ దగ్గర ఉన్నటువంటి పోలీసులు అదుపులోకి తీసుకోగా ఆ విషయం ఏందని చెప్పేసి దాదాపు నిన్నటిదాకా మృతురాలు పోరాడి పోరాడి నిన్న తుది శ్వాస విరిచారు. అయితే దీనికి సంబంధించినటువంటి వార్త దాదాపు మిర్యాలగూడ చెందినటువంటి కుటుంబ ఏతర సంబంధం ఏదైతే ఉందో ఈ యొక్క ఆర్ఎంపీ డాక్టర్ ఇంత ఘోరానికి పాల్పడతారని చెప్పేసి కూడా ఆ యొక్క విలేజర్స్ కావచ్చు, ఆ యొక్క మండలంలో ఉన్నటువంటి ఆ యొక్క అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఒక్కసారిగా అవాక్ అవ్వడం అయితే జరిగింది. అరే మనతో పాటు మనతో ఉన్నటువంటి డాక్టర్ ఇంత పని చేశాడా అంటూ కూడా ఒక క్వశ్చన్ మార్క్తో తన ఇష్టాన్ని తన అయిష్టాన్ని కూడా ఒక నెట్ రూపంలో, ఒక కమెంట్ రూపంలో ఆ ఇన్స్టాగ్రామ్లలో కావచ్చు, ఇటు ఫేస్బుక్లలో కావచ్చు, అటు ఎక్స్ తన ఖాతాల ద్వారా వ్యక్తపరచడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ ఆర్ఎంపీ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో కేవలం ఆ స్పెషలైజ్డ్ సర్టిఫికేట్ డాక్టర్లు మాత్రమే మీరంతా వైద్యం చేసుకోవాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి పిహెచ్సి అధికారులు కావచ్చు, అక్కడ ఉండే ఫస్ట్ ఎయిడ్ డాక్టర్కి సంబంధించినటువంటి హెల్త్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారికి నిర్దిష్టంగా ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టించాలి. లేకపోతే ఏదో ఒక రంగంగా లొంగ తీసుకొని అక్కడ నుండి ప్రాంతాన్ని, అక్కడ ఉన్నటువంటి మహిళలను కూడా ఇలాంటి గుతకాన్ని అంటే పరిరక్షించే వాళ్ళు లేకపోవడంతో ఇటు ఒంటరి మహిళ కావచ్చు, ఇటువంటి ఏదో అవసరం వాళ్ళ అవసరాన్ని క్యాచ్ చేసుకున్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్లు కూడా చాలామంది లేకపో ఉండొచ్చు. అయితే ఈ ఈ వ్యవహారం అంతా కూడా అక్కడ ఉండే డిఎంహెచ్ఓ కావచ్చు, అక్కడ ఉండే ఆఫీసర్ మెడికల్ ఏదైతే ఫస్ట్ ఎయిడ్ ఆఫీసర్ పిహెచ్సి సెంటర్లో ఉంటుందో ఇదంతా కూడా కట్టుదిట్టమైనటువంటి పరిమాణం అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా పాటించిన తర్వాతే అక్కడ ఉండే ఆర్ఎంపీ కావచ్చు, పిఎంపీ కావచ్చు, అక్కడ ఉండే వైద్యం చేసే డాక్టర్లంతా కూడా ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించే విధంగా అక్కడ ఉండే అధికారులు చర్యలు తీసుకోవాలంటూ ఇటువంటి సంఘటనలు మరెక్కడా జరగకుండా మరెక్కడా తలెత్తకుండా కూడా అధికారులు దీనికి నిర్దిష్టమైన ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో ఆర్ఎంపీ డాక్టర్లకు తమ తమ సర్టిఫికేట్ ఇవ్వాలంటూ కూడా అక్కడ ఉండి ఆందోళనకారు కావచ్చు, కుటుంబానికి సంబంధించినటువంటి సంబంధికులు కావచ్చు, వాళ్ళ మిత్రులు కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి అనేక మంది కూడా ఆ యొక్క అధికారులు అయితే కోరడం అయితే జరిగింది. చూడాలి ఆ యొక్క మహేష్ దీన్ని ఎందుకు చేశారు, ఈ గుతకానికి ఎందుకు పాల్పడ్డాడనే విషయంలో అనేక విషయాల్లో కూడా ఆ పోలీసులు అయితే ఎక్కడ ఉన్నటువంటి అనేక కోణాల్లో తన మీద కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి, అనేక కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి ఆ దర్యాప్తులో ఏం తెలుస్తుంది, నిజాలేంటి, ఆ యొక్క డిమాండ్స్ ఏంటి కూడా తను ఎందుకు చేశాడనే తన మానసిక అంటే స్థిరత్వం లేకపోయిందా, లేకపోతే ఆ సమయంలో ఏం జరిగింది కూడా తను పోలీసుల వివరించిన తర్వాత తనకు ఇప్పటికే రిమాండ్లో తరించినటువంటి పరిస్థితి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.